Hello everyone, welcome back to our channel Hemareddy Telugu vlogs. Friends, ఈరోజు వీడియోలో అయితే జిలేబీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. ముందుగా హాఫ్ కప్ మైదాపిండి తీసుకున్నా అండ్ సాల్ట్, కొంచెం బేకింగ్ పౌడర్, అలాగే కొంచెం పెరుగు తీసుకున్నా. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, కొంచెం పులుపు కోసం అండ్ కర్డ్ అండ్ లెమన్ కొంచెం యాడ్ చేసుకున్నా. మనం ఇంట్లో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో వెంటనే వేసుకుంటాం కాబట్టి కొంచెం పులుపు కోసం లెమన్ అండ్ కర్డ్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలుపుకుంటున్నా. కొంచెం గీ వేసుకున్నా. అలాగే వేసుకొని ఉండలు కట్టకుండా మొత్తం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేసుకోకుండా ఇట్లా వీడియోలో చూపించినట్టు కొంచెం కొంచెం వేసుకొని కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం వేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేసి మంచిగా రాదు. బాగా కలుపుకోవాలి. సో ఇట్లా అయితే అయిపోయింది. మొత్తం మంచిగా కలుపుకున్నా, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని సో ఇలా అయితే కలుపుకొని కాసేపు అలాగా పెట్టుకున్నా, ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకున్నా.
కొంచెం పలుచగా అయిందని కొంచెం మైదాపిండి యాడ్ చేసుకొని మళ్ళా కలుపుకుంటున్నా. సో ఇలా అయితే కలుపుకున్నా. సో చూసారు కదా వీడియోలో కనిపించినట్టు ఇలా అయితే కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకున్న ప్లేట్ పెట్టి మనమైతే పంచదార పాకం తీయడానికి ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం హాఫ్ కప్ పంచదార అండ్ వాటర్ యాడ్ చేసుకొని పంచదార పాకం అయితే తీసేసుకుందాం. తిక్కిగా రావాలి పాకం అయితే. సో ఇలా అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న పంచదార పాకం అయితే పెట్టేసుకుంటున్నాం. మొత్తం పంచదార కరిగిపోయినంత వరకు అలాగా కలుపుతూ ఉండాలి. సో పక్కన పెట్టుకున్న పిండి అయితే తీసుకున్నాం కదా, పిండి తీసుకొని పక్కన ఒక కవర్ తీసుకొని దానికి హోల్ పెట్టి కొంచెం పాకం అయితే రెడీ అయిపోయింది. సో పాకం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి తీసి ఒక కవర్లో వేసేసుకొని కింద హోల్ పెట్టేసుకున్నామంటే కవర్కి కొంచెం హోల్ పెట్టుకొని అందులో పిండి వేసుకొని ఇలా వేసేయడమే కళాయిలో. అంతేనండి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి నాకైతే. ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకున్న.